హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజా ఎన్కౌంటర్ prajavoice Telugu దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. సో ముందుగా మనం మన ఇండియన్ ఆర్మీకి, సో ఉన్నటువంటి భద్రతా బలగాలకి ఒకసారి మనం సెల్యూట్ చేయాలి. ఎందుకంటే ఈనాడు ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం జరిగింది కాబట్టి ఈనాడు ప్రాణాలకు సైతం అర్పించడానికి ముందుకెళ్తున్నటువంటి సైనికులందరూ కూడా మనం ఒకసారి మన మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకోవాలి, సెల్యూట్ చేయాలి వాళ్ళందరికీ. ఎందుకంటే ఈనాడు ఆ మహిళల అర్తనాదాలు మనం ఆ రోజు చూడొచ్చు. అయితే కాశ్మీర్ ఆ పహల్గావ్లో వారు ఉన్నటువంటి రీసెంట్ గా మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు ఒక విహారయాత్రకు వెళ్ళడం కానీ, హాలిడేస్ ఉన్నాయని చెప్పి పేరెంట్స్ తోని పిల్లలు వెళ్ళడం కానీ, సో ఆ విధంగా వెళ్ళిన వాళ్ళని ఈనాడు దౌర్జన్యంగా కండ్ల ముంగటే, ఆ లేడీస్ ముంగట, పిల్లల ముంగట వాళ్ళని చంపడం జరిగింది. సో చాలా బాధాకరం. సో దానికి ప్రతిదాడిగా ఈనాడు ఉన్నటువంటి భారతదేశంలో ప్రతి ఒక్కరూ నిన్న జరిగినటువంటి సింధూర్ ఆపరేషన్ కి గర్విస్తా ఉన్నారు. ఈనాడు నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం అయితేనేమో, ఉన్నటువంటి భద్రతా బలగాలు, చీఫ్స్, ఆర్మీ చీఫ్స్ ఎవరైతే ఉన్నారో, సో దాన్ని సక్సెస్ఫుల్ గా ఈనాడు కంప్లీట్ చేయడం జరిగింది ఆపరేషన్ సింధూర్. సో ఏ విధంగా అటాక్స్ పాకిస్తాన్ వాళ్ళు చేసినా ఎదుర్కోవడానికి ముందుకెళ్తా ఉన్నారు. ఈనాడు ప్రపంచ దేశాలు కూడా భారతదేశానికి సపోర్ట్ చేస్తున్నారంటే నరేంద్ర మోడీ గారి గొప్పతనం, భారతదేశం యొక్క గొప్పతనంగా భావించుకోవాలి. సో ఉన్నటువంటి అంతర్గతంగా ఏ విభేదాలు ఉన్నా కానీ పార్టీలందరూ ఈనాడు కలిసిమెలిసి ఉండి ఏ విమర్శలకు తావు ఇవ్వకుండా ఈనాడు భారతదేశాన్ని కాపాడుకోవాలి. మనం ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ఫుల్ గా ఉండాలి. ఎందుకంటే యుద్ధం అంటే ఆషామాషి కాదు. సో చాలా పెద్ద ఎత్తులతోని చేయాల్సి ఉంటుంది, చాలా ప్లాన్ తో చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరం దీనికి సపోర్ట్ చేయాలి. ఈనాడు ఇష్టానుసారంగా కామెంట్స్ పెట్టడం కానీ విమర్శలు చేయడం కాదు. భారతదేశంలో మనందరం ఉన్నాం కాబట్టి మన సోల్జర్స్ కి, ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి మనందరం సపోర్ట్ఫుల్ గా ఉండాలి. ఆపరేషన్ సింధూర్ లో జరిగినటువంటి సంఘటనలు వందల మంది ఉగ్రవాదులు చనిపోవడం జరిగింది. ఈనాడు ఏదైతే మహిళలు కండ్ల ముంగట భర్తలను చంపినారో వాళ్ళు ఈనాడు సంతోషిస్తున్నారు. ఈనాడు కేంద్ర ప్రభుత్వం మా గురించి ముందుకొచ్చి ఈనాడు ఆ యుద్ధాన్నే చేస్తా ఉన్నారంటే ఒకసారి ఆషామాషి కాదు ఆపరేషన్ సింధూర్ జరగడం. సో ఖచ్చితంగా పాకిస్తాన్ లో కూడా ప్రతి ప్రజలకు భయాందోళనకు గురవుతున్నారు, అనవసరంగా భారతదేశంతో పెట్టుకుంటామని చెప్పేసి. ఇక ఎట్టకేలకైతే మ్యాక్ డ్రిల్స్ కూడా కంప్లీట్ అయినాయి కాబట్టి ఖచ్చితంగా భారతదేశానికి అందరం సపోర్ట్ఫుల్ గా ఉండాలని చెప్పేసి ఆ కోరుతున్నాం. ఆర్మీ సోదరులందరికీ కూడా మనం ఒకసారి మరొకసారి సెల్యూట్ పెడదాం. పహల్గాం దాడిలో భర్తలను కోల్పోయిన ఆడపడుచుల కన్నీటికి ప్రతీకార చర్య ఈ ఆపరేషన్ సింధూర్. ముష్కరులపై త్రివిధ దళాల సైన్యం చేసిన దండయాత్ర, మతోన్మాదుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన మా నారీమణుల వీరత్వం, కొన్ని దేశాల అండతో రెచ్చిపోతున్న దాయాదీలకు భారతీయుల సత్తా ఏంటో చూపించిన పౌరుషం ఆ రేపటి చరిత్రలో మే 7ను నిలిచిపోయేలా చేశాం. ఆడపడుచులు నుదుటిపైన ఉన్న సింధూరం ఆ మిసైలై మతోన్మాదుల స్థావరాల్లో విధ్వంసం సృష్టించింది. ఆ బ్రిటిషర్లపై తిరగబడి స్వాతంత్రాన్ని సాధించుకున్న దేశం మీ తాటాకు చప్పులకు భయపడే భారత్ కాదు. ప్రతి భారతీయుడు ఓ సైనికుడై మీ దేశాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేయడం ఒక్క నిమిషం సమయం చాలు. ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న నా సైనికులు సెల్యూట్, జై హింద్, జై భారత్. రమేష్ గాండ్ల ఉన్న చిన్న జీవితాన్ని గొడవలతో ఈర్ష్యలతో గడిపేస్తావు. నీ పాడ మోసే ఆ నలుగురు, నీ పాడే వెనకాల ఆ నడిచే 10 మందిని సంపాదించుకోవడమే నీ ఆస్తి అన్నట్టు మన రమేష్ గాండ్ల అన్న గారు చెప్పడం జరుగుతోంది. సో మంచి మెసేజ్ ని అందించడం జరుగుతుంది. ఎందుకంటే ఈనాడు ఇదంతా విధ్వంసము సృష్టించడానికి గల కారణము ఏదైతే ప్రతిదానికి మన భారతదేశం మనం చేస్తా ఉన్నామో, ఈనాడు ఆ ఉగ్రవాదుల వల్ల ఇంత సీన్ క్రియేట్ అయింది. ఆ ఉగ్రవాదులే లేకుండా ఉంటే ఆ పాకిస్తాన్ ప్రభుత్వం ఆ చర్యలు తీసుకుంటా ఉంటే శాంతియుతంగా ఉండేది. కానీ ఈనాడు వాళ్ళు ఆ ఉగ్రవాదులు చచ్చిపోతే 10 మంది ముంగట్రానికి కూడా భయపడతారు. కాబట్టి ఆ పాడ మోసేటటువంటి మనుషులే లేకుండా అయిపోయినారు ఆ ఉగ్రవాదుల వల్ల. వాళ్ళు మొత్తం ద్వేషించుకుంటారు పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఆ ముస్లిమ్స్. వీళ్ళ వల్ల ఈనాడు పాకిస్తాన్ ఒక చిక్కుల పడ్డదని చెప్పేసి. సో ఖచ్చితంగా భారతదేశ ప్రజలందరూ మనం హర్షించదగ్గ విషయం ఏదైతే ఆ నుదుట ఉన్నటువంటి తిలకాన్ని భర్త చనిపోవడంతో కోల్పోయినటువంటి ఆ బాధని నరేంద్ర మోడీ గారు గుర్తించి వాళ్ళ ఏడుస్తుంటే ఆ అర్తనాదాలు విని ఎంతో బాధపడ్డాడు. ఈనాడు అదే సింధూరం ఒక మిసైల్ లాగా దూసుకుపోయి పాకిస్తాన్ ప్రభుత్వాలకి బుద్ధి చెప్పింది, పాకిస్తాన్ ఉగ్రవాదులకు బుద్ధి చెప్పినట్టుగా మనం అనుకోవచ్చు. 25 నిమిషాలలో ఆపరేషన్ సింధూర్ పూర్తి, న్యాయం జరిగింది. ఉగ్ర స్థావరాలు లక్ష్యంగా దాడులు, కనీసం 100కు పైగానే ఉగ్రవాదుల హతం, వివరాలు వెల్లడించిన ఆర్మీ అధికారులు. వాస్తవానికి 25 నిమిషాల్లోనే ఆపరేషన్ సింధూరం పూర్తి చేశారంటే ఒక్కసారి ఆ స్పీడు, ఆ నైపుణ్యము, ఆ టాక్టిక్స్, ఆ తెలివికి మనందరం సెల్యూట్ పెట్టాలి, హ్యాట్స్ ఆఫ్ చేయాలి. అసలు ఆషామాషి కాదు, ఒక వేరే ఆ దేశానికి పోయి అటాక్ చేసి మళ్ళీ సేఫ్ గా తిరిగి వచ్చినారు మనోళ్ళు అంటే ఆషామాషి కాదు. అది చెప్పడానికి కూడా వర్ణించలేనటువంటి ఆ సంఘటనలు అక్కడ మనోళ్ళు చేసినారు. మొత్తం వణుకు పుడుతుంది పాకిస్తాన్ సైనికులకి, ఆర్మీకి, అదేవిధంగా ఉగ్రవాదులకి. ఆపరేషన్ సింధూర్ మనందరికీ ఆ గర్వకారణం. పహల్గామ్ కు భారత్ ప్రతీకార దాడి, కేబినెట్ సమావేశంలో ప్రధాని మోడీ గారు సో ఈనాడు అధికారులతో కూడా సమీక్ష కార్యక్రమాలు నిర్వహించి ఇంకా డైలీ నరేంద్ర మోడీ గారు నిద్రపోతలేరంటే అర్థం చేసుకోవాలి. ఈనాడు సైనికులని ఇతర దేశాల మీకు దాడికి ప్రతి దాడికి పంపిస్తున్నామంటే వాళ్ళు చేసినటువంటి సంఘటనకి నరేంద్ర మోడీ గారు నిద్రపోతలేరు. ఎందుకంటే అంతమంది మహిళలు బాధపడ్డారు, కుటుంబాలు మొత్తం చాలా బాధపడుతున్నారు అని చెప్పేసి ఈనాడు ఆ దాడికి వాళ్ళందరి కుటుంబాలంతా సంతోషించేదగ్గ విషయంగా మనం చెప్పుకోవచ్చు. హైదరాబాద్ లో విజయవంతంగా మాక్ డ్రిల్ సైరన్ మోగడంతో పలు చోట్ల ప్రజలు అప్రమత్తం. పాకిస్తాన్ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు హైదరాబాద్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఆపరేషన్ అభ్యాస్ పేరుతో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఏదైతే నిన్న హైదరాబాద్ లో పలు చోట్ల ఒక మాక్ డ్రిల్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఒకవేళ అటాక్స్ ఏదైనా జరిగితే ఏ విధంగా రెస్పాండ్ కావాలి, ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలన్నట్టుగా మనకు నిన్న పోలీస్ శాఖ వారు ఇతర టీమ్స్ కూడా వచ్చి ఒక మాక్ డ్రిల్ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
ఆపరేషన్ సింధూర్తో ప్రభుత్వం అప్రమత్తం, ఆ సైన్యానికి మనోధైర్యం ఇచ్చేలా నేడు ర్యాలీ. అసత్య ప్రచారాలు చేసే వారిపై కఠిన చర్యలు, ఆసుపత్రులు, మందుల నిల్వలు, రక్త నిల్వలు సన్నద్ధం చేసుకోండి. 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండేలా ఆ టోల్ ఫ్రీ నెంబర్, ఉద్యోగులు, అధికారులు, మంత్రులు విదేశీ పర్యటనలు రద్దు, అధికారులతో అత్యవసర సమావేశంలో ఆదేశించిన సీఎం రేవంత్ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఆపరేషన్ సింధూర్లో ఆ ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలి. ఓన్లీ తెలంగాణ రాష్ట్రం అని కాదు, ఈనాడు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ముఖ్యమంత్రులు వారి వారి ఉన్నటువంటి హాస్పిటల్ అయితేనేమి, ఉన్నటువంటి ఆఫీసర్లకు ఎక్కడ లీవ్స్ లేకుండా, ఎవరికి లీవ్స్ లేకుండా ఈనాడు అందరూ సహకరించాలన్నట్టు, ఏ విధంగా ఉన్నా కానీ మెడిసిన్స్ కానీ బ్లడ్ కొరత లేకుండా ప్రతి ఒక్కటి అందరం అందుబాటులో పెట్టుకోవాలన్నట్టు ఇక్కడ దిశానిర్దేశం నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. సో నరేంద్ర మోడీ గారి ఆదేశాల మేరకు ఉన్నటువంటి ప్రతి రాష్ట్రాల ముఖ్యమంత్రులు వారి యొక్క అధికారులతో మీటింగ్స్ నిర్వహించుకొని అన్ని కార్యక్రమాలను పూర్తి చేసుకొని అన్నిటికీ రెడీగా ఉండాలన్నట్టు చెప్పడం జరిగింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో మోడీ భేటీ, ఆపరేషన్ సింధూర్ పై వివరించిన ప్రధాని. నేడు అఖిలపక్ష సమావేశానికి ప్రభుత్వం పిలుపు. పహల్గాం ఉగ్రదాడికి భారత్ ప్రతీకార చర్యలు చేపట్టింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపై విరుచుకుపడింది. ఈ నేపథ్యంలో రాష్ట్రపతి ముర్ముతో ప్రధాని నరేంద్ర మోడీ భేటీ అయ్యారు. పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ సైన్యం చేపట్టిన దాడుల గురించి రాష్ట్రపతికి ప్రధాని వివరించారు. ఏదైతే ద్రౌపది ముర్ము గారితో కూడా, ఎందుకంటే తను రాష్ట్రపతి కాబట్టి ప్రతి కార్యక్రమాన్ని తనకు చెప్పి చేయాల్సి ఉంటుంది ఈనాడు. ఎందుకంటే ప్రతి కార్యక్రమాలని ఏ విధంగా ముందుకెళ్తాను, సో ఆపరేషన్ సింధూర్ అయితేనేమి, మరలా వచ్చేటటువంటి సంఘటనల పైన ఏ విధంగా మరలా రియాక్షన్ తీసుకోవాలి, పాకిస్తాన్ మరలా దాడులు చేస్తే అన్నట్టు. సో ప్రతి ఒక్కటి డిస్కషన్స్ ద్వారా మీటింగ్స్ ఏర్పాటు చేసుకోవడం వల్ల ముందడుగేసేటటువంటి కార్యక్రమాలకి జరుగుతూ ఉంటాయి అన్నమాట. మరణించిన ఉగ్రవాదులకు సైన్యం సెల్యూట్ అన్నట్టు ఈడ చూసుకోవాలి. ఏది పాకిస్తాన్ లో మనం చేసినటువంటి సింధూర్లో అంతిమయాత్రలో పాల్గొన్న సైనిక అధికారులు, ఇక వాళ్ళకి ఏమన్నా ఉన్న బుద్ధి అన్న ఉండాలి, ఏమన్నా జ్ఞానం అన్న ఉండాలి. ఇక రెండు లేవు కాబట్టి ఈనాడు ఉగ్రవాదులు చచ్చిపోతే పాకిస్తాన్ ఆర్మీ పోయి ఆడ లాస్ట్ రైట్స్ కార్యక్రమానికి పోతున్నారు అనమాట. అంటే అర్థం చేసుకోవాలి, ఈ యొక్క ఉగ్రవాదులను పెంచి పోషించేదే పాకిస్తాన్ ప్రభుత్వము, అదేవిధంగా ఆర్మీ వాళ్ళు కూడా వాళ్ళకి సహకరించారు అనమాట. ఈ ఒక్క ఫోటో చూస్తే మనకు అర్థమవుతుంది. చనిపోయిన ఉగ్రవాదుల కోసం పాకిస్తాన్ కన్నీరు కారుస్తుంది. వారి అంత్యక్రియలకు హాజరై భారతదేశానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న ఆ దృశ్యాలు బయటకు వచ్చాయి. ఉగ్రవాదులపై కఠిన చర్యలు తీసుకుంటామని పాకిస్తాన్ నిరంతరం అబద్ధాలు చెబుతూనే ఉంటుంది. మేము ఉగ్రవాదం వల్ల తీవ్రంగా నష్టపోతున్నామని ముసలి కన్నీరు కారుస్తూనే ఉండే పాక్ దుర్బుద్ధిని చాటుకుంది. పాక్ సైన్యానికి ఉగ్రవాదులకు ఉన్న ఆ అనుబంధాన్ని ప్రపంచానికి తేటతెల్లం చేసింది. భారత వైమానిక దాడుల్లో మరణించిన లష్కరే తోయిబా ఉగ్రవాది అబ్దుల్ రఫూఫ్ అంత్యక్రియలకు పాకిస్తాన్ ఆర్మీ అధికారులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ ప్రపంచ దేశాలకు కూడా అర్థమవుతుంది, ఈనాడు ఉగ్రవాదులకి వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారని చెప్పేస్తే ఈ ఒక్క ఫోటో చాలు.
పాక్ పై ఆపరేషన్ సింధూర్, ఆర్మీని చూసి గర్విస్తున్నామన్న కాంగ్రెస్. ఖచ్చితంగా ఈనాడు గర్వించదగ్గ విషయం. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు కూడా చెప్పడం జరిగింది, ఈనాడు అన్నిటికీ మేము రెడీగా ఉన్నాం, సపోర్ట్ చేస్తాం అని చెప్పేసి. సో ఖచ్చితంగా దానికి రాహుల్ గాంధీ గారు కూడా స్పందించి, సో ఈ యొక్క పాక్ పై ఆపరేషన్ సింధూర్ ఆర్మీని చూసి గర్విస్తున్నామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో ఇదే విధంగా అందరూ కలిసి ఉండాలి. ఎందుకంటే భారతదేశం అంటే ప్రతి ఒక్కరికి చెందినటువంటి విషయంగా భావించుకోవాలి. వాళ్ళు చేసినటువంటి దాడి భారతదేశం మీద ప్రతి ఒక్కరి మీద చేసినట్టే మనం భావించుకొని ముందుకెళ్ళి నాడు ఆ ఆపరేషన్ సింధూర్ అయితేనేమి, సో ముందు వచ్చేటటువంటి ఏ సంఘటనలు కూడా ఆ ఫేస్ చేసేటప్పుడు మనం ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్గా ఉండాల్సిందిగా కోరుతాను. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ప్రజా ఎన్కౌంటర్ prajavoice Telugu దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు. దయచేసి ఒక వీడియో లింక్ ని అందరు షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. అందరికీ నమస్తే.